హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. అచలకీల థర్డ్ సీజన్ భూమి మొదటి భాగంలోకి వెళ్దాము. అన్ని కథల్లో లాగానే దీన్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఆ మగువ అనుభవిస్తున్న కష్టానికి తన తల్లిదండ్రులు కారణమా, లేక కట్టుకున్న భర్త కారణమా, తన అమాయకత్వమే కారణమా, లేదంటే ఈ విధియే కారణమా? ఎవరిని కారణంగా చూపించాలో తనకే తెలియని ఒక అబల ప్రయాణం. అమలలాగానే చిన్నతనంలోనే పెళ్లి చేసుకున్న మరో అచలకీల భూమి ప్రయాణం. కష్టాలకు కృంగిపోయిందా? కన్నతండ్రి మాటను కాదనలేక మరోసారి బలి అయిందా? కన్న బిడ్డల కోసం పోరాడుతున్న క్రమంలో ఏమేమి చేసింది అన్న కదే ఈ మన అచలకీల 3 భూమి. మన సమాజంలో కష్టాలు అనుభవిస్తున్న స్త్రీలు ఎందరో, వాటిని భరించలేక అసువుల పాలు అవుతున్న వాళ్ళు ఎందరో. నిజ జీవితంలో ఇప్పటికీ కష్టాలను అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ వారి కథలని తీసుకుని ఒకవేళ వాళ్ళ జీవితం ఇలా మారితే ఎలా ఉంటుంది అని ఊహించి నేను రాస్తున్న కథనే ఈ అచలకీల. మిమ్మల్ని ఏడిపించాలన్నది నా ఉద్దేశం కాదు. అన్ని కష్టాలు భరించిన వాళ్ళు కూడా ఎలా జీవితాన్ని ఎదుర్కోవాలో చెప్పే ప్రయత్నం. అచలకీలలో కొంతమంది తమను చూసుకుంటున్నారు, కొంతమంది వాళ్ళ అమ్మని చూసుకుంటున్నారు, మరికొంతమంది వాళ్ళ అక్కను చెల్లిని చూసుకుంటున్నారు. వాళ్లకు కూడా మీరు ధైర్యాన్ని నూరిపోయాలి అన్నదే నా ఆశ. అచలకీలను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనాలు. మరి భూమి ప్రయాణంలో మనం కూడా భాగం అవుదామా? మొదటి భాగం. ఏంటి ఇప్పుడిప్పుడే డ్రైవింగ్ నేర్చుకుంటున్నానని నన్ను వెటకారం చేస్తున్నావా? ఇప్పుడు డ్రైవింగ్ చేసి చూపిస్తా చూడు, నేనే నీకంటే పర్ఫెక్ట్ అని అంటూ నందగోపాల్ చేతుల నుండి కార్ తీసుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చుంది నందిని. అమ్మా, నువ్వు నాకేమీ ప్రూఫ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ రోడ్డు చూసుకుని చక్కగా నడిపితే చాలు అని అన్నాడు నందగోపాల్. అలా వారిద్దరూ సరదాగా నవ్వుకుంటూ కారులు వెళ్తూ ఉండగా అనుకోకుండా ఒక యువతి వచ్చి వారి కారు కింద పడింది. సడన్ బ్రేక్ వేసింది నందిని. అలా సడన్ బ్రేక్ వేయడంతో ముందుకు పడబోతున్న నందిని నుదుటిపై చేయి వేసి ముందుకు పడకుండా ఆపాడు. కంగారుగా నందగోపాల్ వైపు చూసి, అయ్యో ఎవరో కింద పడిపోయారు అంది నందిని. కంగారు పడకు, ఏమీ అయి ఉండదు, నేను చూస్తాను అంటూ కిందికి దిగాడు నందగోపాల్. నందగోపాల్ వెనకే వచ్చింది నందిని కూడా. వారి కారు కింద పడిన స్త్రీ సొమ్మసిల్లి పడిపోయింది. చూస్తుంటే ఆమె వయసు 3 పదులు దాటినట్లుగా అర్థమవుతుంది. వెంటనే నందిని వెళ్ళి ఆమెని ఒడిలోకి తీసుకుంది. తనని లేపాలని ప్రయత్నిస్తూ ఉంది. చుట్టూ ఉన్న జనం అది చూసి గుంపుగా చేరుతూ ఉన్నారు. ఆ అమ్మాయికి ఏదైనా అయితే నందినికి ఇబ్బంది అవుతుంది అనుకుని కంగారు పడుతూ, త్వరగా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చాడు నందగోపాల్. చూస్తే దెబ్బలు ఏమీ తగిలినట్టుగా లేదు. మొహంపై నీళ్లు చల్లడంతో చిన్నగా కళ్ళు తెరిచి దాహం దాహం నీళ్లు అంటూ అడిగింది ఆ అమ్మాయి. వెంటనే నందగోపాల్ చేతిలో నుండి నీళ్లు తీసుకుని తనకి తాగిపించింది నందిని. లేచి కూర్చుంది. చుట్టూ ఉన్న జనాన్ని చూసి, నాకు ఏమీ కాలేదు, కొంచెం కళ్ళు తిరిగి కింద పడిపోయాను, మీరందరూ వెళ్ళిపోవచ్చు అంటూ దండం పెట్టింది. అందరూ వెళ్ళిపోయారు. గంట నుండి మంచినీళ్ళు అని అడుగుతుంటే ఒక్కళ్ళు కూడా కాస్త నీళ్లు ఇవ్వలేదు. కానీ కింద పడిపోగానే అందరూ చిట్టి చూరిపోయారు చూసారా అంటూ విరక్తిగా నవ్వింది ఆవిడ. అయ్యో అవునా, ముందు పదండి, కారు ఎక్కండి, తర్వాత మాట్లాడుకోవచ్చు అంది నందిని. నందినిని కింది నుండి పై వరకు చూసి తన వైపు చూసుకుంది. మాసిన చీరలో ఉన్న తనను చూసి మాట్లాడడానికే ఎవరికి ఇష్టపడలేదు. అలాంటిది తన కారులో ఎక్కమంటుంది. డబ్బున్న ఎవరికి మనసు ఉండదు అనుకుంది. కానీ నందిని ప్రవర్తనతో తన అభిప్రాయం తప్పు అని అనిపించింది ఆ స్త్రీకి. పర్వాలేదండి, మీకెందుకు, నేను వెళ్ళిపోతాను. చూస్తే కార్ కొత్త దానిలా ఉంది, నేను కూర్చుంటే మాసిపోతుందేమో అని అంది ఆ స్త్రీ. మనిషి కంటే ఎక్కువగా వస్తువుని ప్రేమించే మనస్తత్వం నాది కాదమ్మా, ఏదో బాధలో ఉన్నట్లుగా ఉన్నావు, ముందు ఎక్కడికైనా వెళ్ళి కాస్త ఎంగిలిపడి ఆ తర్వాత మాట్లాడుకుందామంది నందిని. మీరెవరో కనీసం నా పేరైనా తెలియకుండా నాకు ఇంత సహాయం చేయాలనుకుంటున్నారు, కానీ నాకు ఇబ్బందిగా ఉంది అంది ఆవిడ. అవునా, నా పేరు నందిని, మీ పేరు ఏంటి అని అడిగింది నందిని. నా పేరు భూమి చెప్పింది ఆ స్త్రీ. చూడు భూమి, ఇప్పుడు నీ పేరు నాకు తెలుసు, నా పేరు నీకు తెలుసు. ఇంకాసేపు అయ్యాక మన ఇద్దరికీ ఒకరి గురించి ఒకరికి చాలా బాగా తెలుస్తుంది. ఇక వెళ్దామా అని అడిగింది నందిని. నందిని మాట వినకపోతే ఒప్పుకునేలాగా లేదు అని అర్థం చేసుకున్న భూమి చిన్నగా నవ్వుతూ లేవబోయింది. ఒంట్లో ఓపిక లేకపోవడంతో మళ్ళీ కింద పడబోయింది భూమి. వెంటనే తనకు ఆసరా అందించి తీసుకువెళ్లి కారులో కూర్చోబెట్టింది. నందగోపాల్ని కారు నడపమని చెప్పి తన పక్కనే కూర్చుంది నందిని. ఏదైనా దగ్గరలో ఉన్న హోటల్కి తీసుకువెళ్ళమని నందగోపాల్ని పురమాయించింది. అక్కడికి చేరుకున్నాక లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుని ముందుగా భూమికి టిఫిన్ తెప్పించింది నందిని. కడుపు నిండా భోజనం చేసి 2 రోజులు అవడంతో ఆబాగా తినడం మొదలుపెట్టింది భూమి. భూమి తింటున్న విధానం చూసి వెయిటర్ని పిలిచి మరొక ప్లేట్ టిఫిన్ తీసుకురమ్మని చెప్పింది నందిని. భూమి గమనించకుండా వెయిటర్ ఇంకొక ప్లేట్ తీసుకువచ్చి భూమి పక్కనే పెట్టాడు. చూసేవాళ్ళు ఏమనుకుంటారో అని మొహమాటం కూడా లేకుండా ఆ ప్లేట్ కూడా తినేసింది భూమి. తను అలా తింటూ ఉంటే బాధగా అనిపించింది నందినికి. చూడగానే ఆత్మాభిమానం ఉన్నావిడిలా అనిపించింది. అలాంటిది ఎదురుగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు అన్న ఆలోచన కూడా లేకుండా అలా తింటూ ఉంది అంటే ఎంత ఆకలితో ఉందో అర్థం చేసుకోగలిగింది నందిని. భూమి తినడం పూర్తి చేశాక, బిల్ కట్టి వెళ్దామా అంది నందిని. మీ డబ్బులు ఎప్పటికైనా ఇచ్చేస్తాను చెప్పింది భూమి. వద్దు అని భూమి అభిమానాన్ని తగ్గించడం ఇష్టం లేని నందిని, అలాగే తప్పకుండా ఇద్దువులే, ముందు ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్దాం పదా, ఎక్కడైనా కూర్చుందాము అంటూ అక్కడి నుండి బయటికి వచ్చారు. రెండవ భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. చుట్టూ ఉన్న ప్రకృతి కంటికి కనువిందు చేసేలాగా ఉన్న ప్రదేశంలోకి తీసుకువెళ్లాడు నందగోపాల్ వాళ్ళిద్దరినీ కూడా. అక్కడ కూర్చున్నారు ముగ్గురు. భూమి వైపుకు చూస్తూ, చూడు భూమి, ఇక్కడ అందరూ కూడా విహారయాత్రకి వస్తారు. నాకు తెలిసి నీవు అలా కనిపించడం లేదు, ఏదో సమస్యతో వచ్చినట్లుగా ఉంది, అదేంటో తెలుసుకోవాలని ఉంది అంది నందిని. నందగోపాల్ వైపు చూసింది భూమి. పర్వాలేదు, అతను నా భర్త, ఎలాంటి సంశయం లేకుండా నువ్వు చెప్పుకోవచ్చు అంది నందిని. కొంచెం విరక్తిగా నవ్వుతూ, పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళు అయింది అని అడిగింది భూమి. కొత్తగా పెళ్ళయింది, హనీమూన్కి వచ్చాము అంది నందిని. అందుకే నీ భర్త నీకు మంచివాడిగా కనిపిస్తున్నాడు, కానీ నాకు మగవాళ్లపై నమ్మకం పోయింది అని చెప్పింది భూమి. తప్పు భూమి, మగవాళ్ళందరూ అలా ఉండరు అని చెప్పింది నందిని. ఏమో, నా జీవితంలో ఉన్నవాళ్ళు మాత్రం అంతే ఉన్నారు, అందుకే నాకు ఎవరిపై నమ్మకం లేదు అంది భూమి. ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ప్రతి ఒక్కరూ అలాగే ఉన్నారా? ఏ ఒక్కరు కూడా ఏ రోజు కూడా నీతో సరిగా ప్రవర్తించలేదా? నీకు ప్రేమను అందించలేదా? గుర్తు తెచ్చుకో అని నొక్కి పలికింది నందిని. తన తండ్రి కళ్ళ ముందు మెదిలాడు. మా నాన్న ప్రేమకు ప్రతిరూపం, నేనంటే ప్రాణం అని అంది భూమి. అందరూ మోసగాళ్లే అయి ఉంటే నువ్వు మీ నాన్న గురించి గుర్తు తెచ్చుకునే దానివి కాదు కదా. నా భర్త కూడా అలాంటివాడే. నేనేదో 4 రోజులు చూసి చెప్పడం లేదు. అతను నా స్నేహితుడు, మేమిద్దరం కలిసి పెరిగాము. అతనేంటో నాకు బాగా తెలుసు. నువ్వు అతని గురించి ఎలాంటి బెంగపడాల్సిన అవసరం లేదు అని అంది నందిని. కానీ కొత్త పాత లేకుండా సహాయం చేసిన వాళ్ళైనా సరే మగవాడు అనేసరికి అంతలా అనుమానపడుతుందంటే తను ఎంతలా మోసపోయిందో అర్థం చేసుకోగలిగింది. అందుకే అంత ఓపికగా భూమికి నమ్మకాన్ని కుదర్చడానికి ప్రయత్నిస్తూ ఉంది నందిని. మీరు అనుకున్నట్లే నేను విహారయాత్రకు రాలేదు. నన్ను వద్దనుకున్న ఒక మగాన్ని, నేను వద్దనుకున్న నా మొగుడిని వెతుక్కుంటూ వచ్చాను అని అంది భూమి. అర్థం కాలేదు, వివరంగా చెప్తావా అని అడిగింది నందిని. అర్థం కాకపోవడానికి ఏముంది? నా భర్త నన్ను మోసం చేసి నా పేరు మీద ఉన్న పొలాన్ని అమ్ముకొని ఆ డబ్బులతో పారిపోయి ఇక్కడికి వచ్చేశాడు. ఇప్పుడు నాకు ఆ డబ్బులు చాలా అవసరం.
ఆ పొలాన్ని అతను ఇలా చేశాడు అని కూడా నాకు ఇన్నాళ్ళుగా తెలియదు. తెలిసాక అతని గల్లా పట్టుకుని నా డబ్బులు నేను తీసుకోవాలి అనిపించింది. ఇక్కడే ఊటీలో ఏదో హోటల్ నడుపుతున్నాడని తెలిసి అతన్ని వెతుక్కుంటూ వచ్చాను. కానీ నా ప్రయత్నం ఫలించలేదు. దగ్గర ఉన్న డబ్బులు అన్నీ అయిపోయాయి. మంచినీళ్ళు తాగుదామన్నా కూడా డబ్బులు కావాలి. తిరిగి వెళ్ళడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. అలాంటి సందర్భంలోనే 2 రోజులుగా తిండి లేక మీ కారు కింద స్పృహ తప్పి పడిపోయాను అని చెప్పింది భూమి. అసలు ఏం జరిగింది? మీరు మీ భర్తని ఎందుకు వద్దనుకున్నారు? అతను ఏం చేశాడు అని అడిగాడు నందగోపాల్. ఇవన్నీ తెలుసుకుని మీరేం చేశారు? చేస్తారు, సహాయం చేశారు. ఇక మీ దారిన మీరు వెళ్ళండి. నా తిప్పలేవో నేను పడతాను. నా కథ వినడం వల్ల మీకు ఒరిగేది ఏమీ లేదు. అనవసరంగా మీ సమయం వృధా తప్పితే అంది భూమి. చూడమ్మా, నీకు కలెక్టర్ నందిని తెలుసా అని అడిగాడు నందగోపాల్. ఎందుకు తెలియదు, బాగా తెలుసు. ఇప్పుడు అతడు నాకు దొరకకపోతే తర్వాత నాకు దిక్కు ఆవిడే. ఒకసారి నేను చేసే ప్రయత్నం చేద్దామని ఇక్కడికి వచ్చాను. అతడు దొరకకపోతే నేరుగా మేడం దగ్గరికి వెళ్తాను. ఖచ్చితంగా ఆవిడ ఏదో ఒక దారి నాకు చూపిస్తుందని నాకు తెలుసు అని చాలా నమ్మకంగా చెప్పింది భూమి. నందిని వైపుకు చూపిస్తూ, నువ్వు కలవాలనుకున్న ఆవిడే ఈవిడ. నువ్వు వెళ్ళి ఆవిడ కోసం ఎదురు చూసి నీ కష్టాలని ఆవిడకి విన్నవించుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ నీ ముందు కూర్చుని ఇప్పుడు నీ బాధ ఏంటి అని అడుగుతుంది. చెప్పు ఇప్పుడు అని అన్నాడు నందగోపాల్. వెంటనే నందిని వైపుకు చూసి, నేను మీ దాకా చేరుకుంటానో లేదో అని ఆ దేవుడే మిమ్మల్ని నా కోసం పంపించాడా? మీరు ఎవరో తెలియక అలా మాట్లాడేశా. ఇప్పుడు మీరు వద్దన్నా నా కష్టం ఏంటో మీకు చెప్పుకోవాలి. మీరే నా కష్టాల్ని తీర్చాలి అంటూ నందిని చేతులు పట్టుకుంది భూమి. తప్పకుండా భూమి, నా చేతనైనంత నేను చేస్తాను. ముందు నీ సమస్య ఏంటో చెప్పు అని అడిగింది నందిని. భూమి చెప్పడం మొదలుపెట్టింది. 10 సంవత్సరాల క్రితం భూమి వయసు 25కు దగ్గరగా వస్తున్న సమయం. కన్న తండ్రి బలవంతంతో సాగర్ అనే అతన్ని పెళ్లి చేసుకుని అతని వెంట అత్తవారింటికి బయలుదేరింది భూమి. అతను సముద్ర మార్గం గుండా సరుకులను వేరే దేశాలకు తరలించే రవాణా సంస్థలో పనిచేస్తాడు. దానికోసం ఒక్కొక్కసారి 3-4 నెలల సమయం వరకు ఇంటికి రాడు. ఆ సరుకు పొరుగు దేశం చేరుకుని తిరిగి మళ్ళీ మన దేశానికి రావడానికి కొన్ని నెలలు పడుతుంది. భూమి అత్తవారింట అడుగుపెట్టిన దగ్గర నుండి అతనికి అనువుగా మారిపోయింది. చక్కటి కోడలు అని పేరు తెచ్చుకుంది. అతనికి తల్లి లేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు. అన్న, అన్న భార్య, వాళ్ళ పిల్లలు, ఉమ్మడి కుటుంబం. సాగర్కి తల్లి చిన్నప్పుడే చనిపోయింది. తోబుట్టువులు ఎవరూ లేరు. తనకంటే అన్న కేవలం 3 సంవత్సరాలు మాత్రమే పెద్దవాడు. తండ్రి అన్న ప్రేమ తప్పితే ఏనాడు ఆడదాని ప్రేమను పొందలేకపోయాడు. సాగర్ అమ్మ ప్రేమ కోసం పరితపించిపోయాడు. కానీ కనీసం తోడబుట్టిన అక్కో చెల్లో ఉండి ఉంటే వారిలో కన్న తల్లిని చూసుకునే వాళ్ళమని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు అన్నదమ్ములు ఇద్దరూ కూడా. అలాంటి ఇంటికి మహాలక్ష్మిగా అడుగుపెట్టింది అన్న భార్య సుమతి. తల్లి చనిపోయాక తండ్రి వేరొకరిని చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఆడ ఊసేలేని ఆ ఇంటిలో అడుగుపెట్టిన సుమతి ఒక దేవతలా కనిపించింది సాగర్ కంటికి. ఆవిడే తల్లి, ఆవిడే తోడబుట్టిన తోబుట్టు అనుకునేవాడు సాగర్ ఎప్పుడూ కూడా. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.